సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమంతో ప్రజలు, కూటమి కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. రాయచోటిలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కార్యకర్తలు ముందుకు వెళ్లాలని కోరారు. రాయచోటిలో నూతన ఆర్టీసీ బస్టాండ్, ఇండోర్ స్టేడియం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని, త్వరలోనే పనులకు శ్రీకారం చుడతామన్నారు.
ఈ నెల 11వ తారీఖున ఏదైతే సీసీ యూనిట్ ఏదైతే మన రాయచోటి నియోజకవర్గానికి 24 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో అది కూడా ఆ సంబంధిత మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో 11వ తారీఖున శంకుస్థాపన కార్యక్రమం కూడా రాయచోటిలో చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం. అతి త్వరలోనే యునాని మెడికల్ కాలేజ్ కూడా రాయచోటి యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఒకటిగా ఉంటుంది. రాబోయే కాలంలో రాయచోటి నియోజకవర్గానికి కూడా ఇది ఒక గర్వకారణంగా చెప్పుకుంటున్నా. ఈ 3.5 సంవత్సరంలో ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పదవులు ఇప్పించేదానికి నా తరపున కృషి చేస్తున్నా. దానిలో భాగంగానే ఇంకా మన నియోజకవర్గానికి 6-7 స్టేట్ డైరెక్టర్ పదవులు, 1-2 చైర్మన్ల పదవులు కూడా ఇప్పించేదానికి సాయశక్తుల కృషి చేస్తా తెలుగుదేశం పార్టీని రక్షించుకుంటాం. రాబోయే కాలంలో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో పంచాయతీ, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ మండలం ఎలక్షన్లో కూడా విజయడంకా ఎగరవేసేదానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలా.